ముంగట సిల్ టైర్ ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ గ్లాస్ రీప్లేస్ కాలే బండిది. డోర్ ఒరిజినల్. ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదు. వెనకాల టైర్లు 50%. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. రస్టింగ్ కూడా ఏం లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. వెనకాల టైల్ ల్యాంప్ పలిగిపోయింది లెఫ్ట్ సైడ్ది. స్టెప్నీతో సహా మూడు టైర్లు 50% ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఈ గ్లాసు కూడా ఒరిజినల్. గ్లాసులన్నీ జెన్యున్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Push button start, cruise control ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ తీసేసుకున్నాడు. 1,27,839, 1,28,000 ఒరిజినల్ రీడింగ్. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి.
మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఎలక్ట్రిక్ బటన్ ఇది. ఈ బటన్ క్లోజ్ చేస్తే సైడ్ మిర్రర్ క్లోజ్ అవుతాయి. ఇది ఆటో గ్లాస్ ఉంటుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీతో సహా మూడు టైర్లు 50% ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బనట్ కాలుతుంది, జాగ్రత్త. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay. Bonnet కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే, ఎక్కడ పాన పెట్టలేదు, చూసుకోరు. Right side apron okay, ABS brake, right side chassis okay ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది. ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి. ఇంకా 30 ఏళ్ళ దాకా మార్చాల్సిన అవసరం లేదు. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. రీడింగ్ ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. దారా.
ఆర్సీ అనవసరం లేదా?
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 13th మార్చి 2024 బుధవారం. ఈరోజు విడేస్తుంది ఇది Maruti Vitara BREZZA ZDi+ dual tone, 2018 August manufacturing, 2018 September registration, 2033 September వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 1,28,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. కస్టమర్ ధర 8,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maroon colour, 1248 CC diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, cruise control, voice commanding, steering controllers, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ లేదు. Power steering, four power windows ఉంటాయి. పవర్ స్టీరింగ్ వస్తుంది. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉంటాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు స్టెప్నీతో సహా 50% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. వెనకాల టైల్ ల్యాంప్ ఒకటి డ్యామేజ్ ఉంది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. కస్టమర్ ధర 8,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే వెనకాల టైల్ ల్యాంప్ ఒక డ్యామేజ్ ఉంది, ఇన్సూరెన్స్ లేదు. ఇవి రెండు బండిలో ఉన్న మైనస్లు, మిగతా అంతా ఒరిజినలే. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు, ఇంకా 30,000 దాకా మార్చాల్సిన అవసరం లేదు. కస్టమర్ ధర 8,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ 8,90,000 చెప్తుండు. 2018 8 నెలల తయారైంది. 2018 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 9 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ రిజిస్ట్రేషన్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం జెన్యునే ఉంది.
Maruti Vitara BREZZA ZDi+ push button start, 1,28,000 kilometre తిరిగింది. కస్టమర్ ధర 8,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ ప్రాసెస్ కూడా ఉంది, లోన్ చేసుకోవచ్చు. 50% డౌన్ పేమెంట్ కట్టాలి. బండి నా దగ్గరనే ఉంటుంది. నేను ఇచ్చిన పైసలు ఓనర్కి ఇచ్చి సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తా, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. 4 రోజుల తర్వాత అన్న నాకు లోన్ వస్తలేదు, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు, ఇది క్లియర్. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 8,90,000 బండి ధర. మెరూన్ పైన బ్లాక్, కింద మెరూన్ వస్తుంది, dual tone, push button start, Maruti Vitara BREZZA ZDi+, 8,90,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేను రేపు ఈ రోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా. 4-5 డేస్ ఢిల్లీలో ఉంటా. వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే చెప్పండి. నాకు ఆల్రెడీ ఒక నలుగురు కస్టమర్లు అడ్వాన్స్ ఇచ్చినవి ఉన్నాయి, వాళ్ళ కోసమే పోతున్నా. ఒకవేళ మీకు కూడా ఏమైనా బండి కావాలంటే ఢిల్లీలో ఉంటే రారి, తీసుకొని బండ్లు చూపెడతా. మీకు నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. కానీ ఫస్ట్ కమిషన్ ఇస్తేనే మీతో ట్రావెల్ చేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.